ఏంటో శ్వేత, నిన్న కొంచెం చికెన్ది మటన్ మిగిలిన ఉండే కదా గ్రేవీ Curry, అయితే దాంట్లోనే నేను కొంచెం చింతపండు పులుసు వేసిన. చింతపండు పులుసు వేసి కొంచెం పల్చగా ఇట్లా ఇట్లా రొట్టెకి బాగుంటది కదా మటన్ గ్రేవీ, అందుకే కొంచెం ఇలా మళ్ళీ ఇదే ఇట్లా ఒక దగ్గరికి అయినాక పెడదాం కొంచెం గ్రేవీగా పల్చగా.
బాగుంటుందా?
చారులాగా చాలా బాగుంటది. నేను చేసినాక తిని చూడు. ఇప్పుడు ఇదే తీసుకుపోయి పొయ్యి మీద పెడదాం మటన్ చారు.
అంటే ఇది మటన్ చారా?
దా. కొంచెం పసుపు, కారం లేదా సాల్ట్, ఇది సాల్ట్, కొంచెం కారం.
ఓకే.
కొబ్బరి పొడి అయితే వేస్తున్నా. ఏం కాదు, మంచిగా అవుతుంది. అమ్మ కొంచెం కొత్తిమీర తెప్పమ్మ. అసలు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని దించేసుకోవాలి.